మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా మందిని ప్రేమిస్తాం. మనుషులనే కాకుండా జంతువులను, పక్షులను, ప్రకృతిని కూడా ప్రేమిస్తాం. మనకు కనిపించే దానిలో మనకిష్టమైన దానిని ప్రేమిస్తాం. మరి కనబడని దేవుని ఎలా ప్రేమించాలి? మనకు ఎలాంటి పరిచయం లేని, ఎప్పుడూ చూడని క్రీడాకారులను, రాజకీయ నాయకులను, ఇంకా చాలామంది సినిమా యాక్టర్లను అభిమానిస్తూ ఉంటారు. అసలు చూడని వారిని సైతం వారిలో ఉన్న గొప్పతనాన్ని బట్టో, లేక బాగా నటిస్తారనో, బాగా ఆడతారనో, లేక మంచి పనులు చేస్తున్నారనో అభిమానించడం, ప్రేమించడం చేస్తాం. ఆ ప్రేమ ఎంత దూరం పోతుందంటే చాలామంది జీవితాల్లో ఒక్కసారి కూడా చూడని వారి కోసం ప్రాణాలు సహితం ఇవ్వడానికి సిద్ధపడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంత అభిమానించినా ప్రేమించినా మన కష్టాల్లో బాధల్లో వాళ్ళు వచ్చి ఎవరు కూడా మనలను ఆదరించరు, మన గురించి పట్టించుకోనే పట్టించుకోరు. అలాంటి వారిని మనం ప్రేమిస్తున్నాము అంటే కేవలం అది మన ఇష్టాయిష్టాలను బట్టి తప్ప బలవంత పెడితేనో ఎవరో చెప్తేనో ప్రేమించేది కాదు. మరి మనం ఒక్కసారి కూడా చూడని దేవుణ్ణి ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? ఎందుకంటే దేవుని గురించి మనకు తెలియదు, అసలు ఆలోచించం. మన పుట్టుకకు ప్రాణానికి మూలమైన దేవుని గురించి ఆలోచించనీయకుండా మన ముందు చాలా చెత్త విషయాలు సాతాను ప్రవేశపెట్టాడు. పలానా వాళ్ళని ప్రేమించు, పలానా వ్యక్తులను అభిమానించు, వాళ్ళని ఇష్టపడు అని మనకు ఎవరు చెప్పకుండానే మన ఇష్టాన్ని బట్టి మనం ప్రేమిస్తున్నాం కదా. మరి దేవుని గురించి తెలియకుండా ఆయనను ప్రేమించలేము కదా. మనం దేవుణ్ణి ప్రేమించాలంటే ఆయన గురించి తెలుసుకోవాలి. ఆయన గొప్పతనం, ఆయన నిత్య శక్తి, ఆయన అదృశ్య లక్షణాలు, వీటి గురించి ఆలోచించగలిగిన వారు ఆయన్ని ప్రేమించకుండా ఉండలేరు. హల్లెలూయా. మనుషులను మనం ఎంత ప్రేమించినా వాళ్ళు మనల్ని లెక్క చేయకుండా ఉంటారేమో కానీ దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన మన గురించి అనుక్షణం ఆలోచిస్తూ ఉంటాడు. మన కోసం ఏం చేయాలా అని మన మేలు కోసం తప్పిస్తూ ఉంటాడు ఆయన. అది యేసయ్య ప్రేమ అంటే. రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. హల్లెలూయా. నా ప్రియ సహోదర సహోదరి, ఈ భూమి మీద ఏ మంచి పని జరిగినా అది దేవుణ్ణి ప్రేమించే వారిని బట్టి వారి కోసమే జరుగుతుంది. దేవుణ్ణి ప్రేమించే వారి కోసం చేయబడిన మేలుని దేవుణ్ణి ప్రేమించని వారు కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఆయన ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయి దేవుడు. పొలములో నాటబడిన గోధుమలలో శత్రువు ఏం చేశాడు? గురుగులు విత్తేశాడు. అవి ఎదిగి గురుగులు కనిపించినప్పుడు పనివారు ఏమన్నారు? గురుగులను పెరికివేతుమా అని తన యజమాని అడిగితే యజమాని ఏమంటున్నాడు? గురుగులతో పాటు గోధుమలను కూడా పెల్లగింతురేమో, వద్దు అని యజమానుడు చెప్పాడు. అంటే దేవుణ్ణి ప్రేమించే వారి కోసం ఆయన్ని ప్రేమించని వారి కూడా బ్రతకనిస్తున్న దేవుడు ఆయన ప్రేమించే వారి కోసం ఏమైనా చేస్తాడు కదా. హల్లెలూయా. ఒకవేళ నీవు దేవుణ్ణి ప్రేమించగలిగితే నీ కంటికి కనబడనివి, నీ చెవికి వినబడనివి, నీ హృదయానికి గోచరము కానివి దేవుడు నీ కోసం సిద్ధపరుస్తాడు. ఇది మర్చిపోవద్దు ప్రియ సహోదర సహోదరి. నీ కళ్ళ కనబడేదే కాదు, కనబడనిది కూడా ప్రభు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడని గుర్తు చేసుకో. నీ జీవితంలో నీ ఊహించని కార్యాలు చేయడానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అటువంటి ప్రభుకు దూరం అవుతే ఎలాగా? నా యేసయ్యా, ఈ లోకంలో మేము జీవించినంత కాలం నీవు మా కొరకు సిద్ధపరిచినవి పొందుకొనినట్లుగా నిన్ను ప్రేమించే మనసు మాకు దయచేయ్యా అని యేసయ్య నామములో అడుగుదామా? పొందుకుందామా? మేలుతో నింపబడదామా? దేవుడు సిద్ధపరిచినవి మన సొంతం చేసుకుందామా? దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమించే వారి కొరకు ఆయన సిద్ధపరిచినవి ఈ లోకంలో కనపడకపోవచ్చును, కానీ దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో చేయవాడు. కనుక తను ప్రేమించే వారి కొరకు ఏమి సిద్ధపరిచాడో అవి నీ కంటికి కనపడకపోవచ్చును, చెవికి వినబడకపోవచ్చును, హృదయానికి గోచరం కాకపోవచ్చును. కానీ దేవుడు మన పట్ల కార్యం చేస్తాడని నమ్ము. దేని మీద ఆధారపడు. దేవుడిచ్చే మేలును పొందుకుని దేవుని కొరకు సాక్షులుగా జీవిద్దాం. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.